Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అర్జీదారుల సమస్యలకు నిర్ణీత గడువులోపే సంతృప్తికర పరిష్కారం చూపాలి. కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత. మీకోసం వేదికలో అర్జీదారుల సమస్యలను నిర్ణీత గడువులోపే సంతృప్తికరంగా పరిష్కరించాలన్నదే తమ లక్ష్యమని కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత అన్నారు. కొవ్వూరులోని స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో నిర్వహించిన పీజీఆర్ఎస్ మీకోసం కార్యక్రమంలో ప్రజల నుండి వచ్చిన అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఈరోజు పీజీఆర్ఎస్ ద్వారా మొత్తం ఇరవై ఆరు అర్జీలు అందాయని తెలిపారు. వారానికి రెండు రోజులు సంబంధిత శాఖల జిల్లా డివిజన్ అధికారులతో సమావేశాలు నిర్వహించి అర్జీల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని అన్నారు. అర్జీలు పరిష్కరించి పరిశీలించి దరఖాస్తుదారులు సంతృప్తి చెందే విధంగా చర్యలను చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ స్థాయి అధికారులు పాల్గొన్నారు.
ఓకే, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు and M C municipal commissioner office నుంచి, డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి ఎవరు లేరా?
ఉన్నారు మేడం, వస్తున్నారు. Municipal office.
ఆ, భూమి మీద ఎప్పటి నుంచి ఉన్నారు అంటున్నా. అదే మీ మీరు ఇల్లు గురించి అడుగుతున్నారా? ఓకే, సో ఇల్లు కట్టుకున్నారా లేదా?
కట్టలేదండి డబ్బులు కదా అంటే నేను అన్నాను
ఆ, మీరు డబ్బులు కట్టారా?
కట్టామండి.
ఎంత కట్టారు? సరేనా?
సరే అండి.
ఏ మండలం ఇంతకీ? కొవ్వూరే కదా?
మరి
గోపాల్పురం. సరే, పట్టుకోండి. వాళ్ళందరూ కూడా పిలిపిస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఆ, అదే ఎవరైతే ఆ, అందరి ఫోన్లకి ఆ ఎలాగో ఒకలా కాంటాక్ట్ చేస్తాం, వాళ్ళ పిల్లల్ని, చుట్టుపక్కల వాళ్ళని, ఊరు పెద్దల్ని కాంటాక్ట్ చేస్తాం. అలా అలా. తప్ప.